శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. డిసెంబరు 7వ తారీఖు శనివారం, మార్గశిర మాసం, శుక్లపక్షం. తిథి షష్ఠి పగలు 11 గంటల 3 నిమిషాల వరకు ఉండి తర్వాత సప్తమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం ధనిష్ట సాయంత్రం 4 గంటల 47 నిమిషాల వరకు ఉండి తర్వాత శతభిష నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం కానీ చూసినట్లయితే వ్యాఘాత పగలు 8 గంటల 40 నిమిషాల వరకు ఉండి తర్వాత హర్షణ ఉదయం 6 గంటల 24 నిమిషాల వరకు ఉన్నది. ఇక కరణం తైతుల పగలు 11 గంటల 3 నిమిషాల వరకు ఉండి తర్వాత గరజి రాత్రి 10 గంటల 23 నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృతగడియలు కానీ చూసినట్లయితే పగలు 8 గంటల 9 నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 37 నిమిషాల నుంచి 8 గంటల 5 నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం రాత్రి 11 గంటల 45 నిమిషాల నుంచి 1 గంట 18 నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రం ధనిష్ట. ఈ నక్షత్రానికి అధిపతి వసువులు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, యాత్ర, వాహనం కొనుటకు, ప్రతిష్టకు, వాస్తు ప్రవేశమునకు, సంగీతం నేర్చుకొనుటకు, క్షౌరం చేయించుకొనుటకు, శస్త్రధారణకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత శతభిష నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి వరుణుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, ప్రవేశం, స్థాపన, క్షౌరము, ఔషధక్రియ, అశ్వకర్మ, సంగీతము నేర్చుకున్నట్టుకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.